అందరికీ నమస్తే, నేను మాధురి. మేము మామిడి చెట్లు pruning చేపిస్తున్నాం అన్నమాట. అందుకోసమే ఫామ్కి వెళ్ళాను. అది కూడా కాకుండా వడ్లు కూడా వేస్తున్నాం అన్నమాట విత్తనం కోసం. ఏదైనా అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడు నేను ఉదయాన్నే వెళ్ళి మళ్ళీ సాయంకాలం లోపల ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఒకసారి మీరు మా మామిడి చెట్టు చూడండి, ఒక్కొక్కటి ఎంత పెద్ద మామిడి చెట్లు, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయినాయి కదా, అసలు కొమ్మలు కూడా నిండుకుపోయినాయి అన్నమాట. వీళ్ళు మధ్యలో కొమ్మనైతే కట్ చేస్తున్నారు, ఎందుకంటే సన్లైట్ అనేది కిందికి రావాలి అని. నేను ఇంకా సైడ్ బ్రాంచెస్ని బాగా తీయమన్నాను అనమాట, ఎందుకంటే అసలు ఒక చెట్టు ఒక చెట్టు కలుసుకుపోయినాయి అనమాట. ట్రాక్టర్ కానీ తర్వాత మనుషులు కానీ తిరగడానికి కూడా వీలు లేకుండా ఉందన్నమాట.
కలుపులేదు ఫస్ట్ వాళ్ళు పెట్టిన.
కొన్ని కొన్ని మొక్కలేమో బాగా పెద్దగా ఉన్నాయి, కొన్ని ఏమో చిన్నగానే ఉన్నాయన్నమాట. పెద్ద మొక్కలతోనే ప్రాబ్లం. ఇంకా పెద్ద మొక్కలు ఏంటంటే అల్లుకుపోయినాయి కొమ్మలు, అసలు గాలి అనేది తగలకుండా ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట. అందుకనే ఈసారి కొంచెం కేర్ తీసుకుందాము, ఈసారి మొక్కల్ని ఎవ్వరికి లీజ్కి ఇవ్వట్లేదన్నమాట. ఈ సంవత్సరం మొత్తం మ్యాంగోస్ కూడా మేమే సేల్ చేద్దాం అనుకుంటున్నాము. అక్కడ నిల్చున్నప్పుడు ఇట్లా పెసర్లు బాగా పెద్దగా అయిపోయినట్టు పెసర మొక్కలు అనమాట. పసుపు కూడా ఎక్కడైనా రానిది ఉన్నా కూడా పైకి వచ్చేస్తుంది. మీకు లాస్ట్ వీక్ చూపించినప్పుడు పసుపు అక్కడక్కడ రానిది ఉంది కదా, ఇప్పుడు అన్నీ పైకి వచ్చేసినాయి. కానీ కలుపు కూడా అంతే పెరిగిపోయింది. మడి దున్నడానికి ట్రాక్టర్ వచ్చిందనమాట, అందుకోసం అక్కడికి వెళ్తున్నాము. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వరి మడి చేస్తున్నారు. నేను కూడా ఇదే మొదటిసారి అనమాట చూడడం, ఎట్లా మడి రెడీ చేస్తారు వరి కోసం అని. అయితే ఇప్పుడు విత్తనం కోసమే అనమాట. మాకు ఇంత పెద్ద మడి అవసరం లేదు, పావు మడే అవసరం. కాకపోతే ట్రాక్టర్ ఎవ్వరు అంత చిన్న దానికోసం దున్నడానికి రారు అని చెప్పి మొత్తం దున్నిస్తున్నాము.
ఈ మడిని రెండోసారి అనమాట దున్నడం. ఫస్ట్ సారి ఒక నాలుగు రోజుల ముందే దున్నారనమాట. దున్నిన తర్వాత గడ్డి అంతా ఏదైనా కలుపు ఉన్నా కుళ్ళిపోతుంది. మళ్ళీ ఇప్పుడు విత్తనం చల్లడానికంటే ఒక వన్ అవర్ ముందు మళ్ళీ దున్నుకోవాలన్నమాట. అందుకని ఇప్పుడు ఈరోజు మేము ఆల్రెడీ రెడీ చేసుకున్నాము, అందుకోసం ఒక వన్ అవర్ ముందు దున్నడానికి పిలిపించామన్నమాట. కంది కూడా కొంచెం పెద్దగా అయ్యింది, కలుపు తీయడం అయితే అయిపోయింది. జొన్నకు స్ప్రే చేసినప్పుడే కందికి కూడా స్ప్రే చేసేసినాము. అయితే కొన్ని కొన్ని చోట్ల హైట్ కొద్దిగా తక్కువ ఉంది, భూమి ఎక్కడెక్కడైతే బలం భూమిలో బలం ఉంటుందో అక్కడ బాగా పెరిగిందనమాట కంది కూడా. ఇప్పుడు లెవలర్ ఫిక్స్ చేస్తున్నారనమాట మిషన్కి. ఇంతసేపు కల్టివేటర్తో దున్నారు. ఇక్కడ మీకు రౌండ్గా కనిపిస్తున్నాయి కదా వీల్స్, అవైతే టైర్స్కి వేసుకుంటారనమాట. కాకపోతే మా పొలం ఏం పెద్ద నల్లరేగడి భూమి కానీ భూమి దిగబడిపోతుంది అని అనిపిస్తే ఆ వీల్స్ అనేవి ట్రాక్టర్కి వేసుకొని దున్నుతారనమాట. మా పొలం అంతా ఏమి అట్లా దిగబడిపోయేలాగా ఉండదనమాట. ఎక్కువ ఇసుక అనమాట, ఇసుక భూమి. ఎంత నీళ్లు పెట్టు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయన్నమాట. అందుకోసమని వీల్స్ వేసుకోకుండా ఇప్పుడు లెవెలర్ వేసి మొత్తం లెవెల్ చేస్తున్నాడు అనమాట మడినంతా కూడా. మేము ఆల్రెడీ వడ్లను మండగట్టి పెట్టుకున్నాం అనమాట. మండగట్టడం అని అంటే ఏంటంటే మనం ఆల్రెడీ తీసి పెట్టుకుంటాం కదా విత్తనం కోసమని, ఆ బ్యాగ్ని బ్యాగ్ మొత్తం నీళ్ళల్లో వేస్తారనమాట. ఒక రోజు రెండు రోజులో ఎగ్జాక్ట్గా తెలీదు. ఆ తర్వాత మళ్ళీ బయటికి తీసి వరిగడ్డిలో పెడతారనమాట. పెడితే ఇట్లా మొలకలు వస్తాయి, స్ప్రౌట్స్ అంటాం కదా, అట్లా మొత్తం స్ప్రౌట్స్ వచ్చిన తర్వాత ఆ స్ప్రౌట్స్ని ఈ నీళ్ళల్లో చల్లుతారనమాట. ఇప్పుడు మేము రెడీ చేసి పెట్టుకుంటున్న మడిలో చల్లుకుంటారు. ఆ తర్వాత నారు వచ్చిన తర్వాత ఆ నారును మళ్ళీ తీసి మళ్ళీ వేరే మడిలో ట్రాన్స్ప్లాంట్ చేస్తారనమాట. ట్రాక్టర్ కొనడం ఒక ఎత్తు అయితే దాని ఇన్స్ట్రుమెంట్స్ ఇంకా కాస్ట్లీ అనమాట. నేను లంచ్ ఇంటి దగ్గరే చేసుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. బాక్స్ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇక్కడ అంత టైం ఉండదు. పని ఉన్నప్పుడు అస్సలు కుదరదు అనమాట. పొద్దునొచ్చి మనము సాయంకాలం దాకా వెళ్ళిపోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం అసలు చాలా పని ఉంటుంది కాబట్టి నేను అసలు ఇక్కడ ఏం వండను అనమాట. నేను ఇప్పుడు చూపిస్తున్న వుడెన్ షెల్ఫ్ కొత్తదనమాట. ఎందుకు కొత్తది అంటున్నారు, ఇంతకుముందు కూడా కిచెన్లో ఉండేది కదా అని అనుకుంటే, ఇంతకుముందు ఉన్నది ఈ కబోర్డ్ అనమాట. అంటే ఇట్లా మొత్తం అది టర్మైటా లేకపోతే ఏంటో తెలియదు కానీ ఒక పురుగు మొత్తం వుడ్ని మొత్తం తొలిచేస్తుండేది. అయితే నేను షాప్కి వెళ్ళి ఇట్లా అంత పాడైపోతుంది అని చెప్తే వాళ్ళు కొత్త షెల్ఫ్ రీప్లేస్ చేస్తాము అని అన్నారు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే చాలా రేర్ కదా కొత్త షెల్ఫ్ని ఇవ్వడం అని అన్నది. ఇది యాక్చువల్గా బుక్ షెల్ఫ్ అనమాట. బుక్ షెల్ఫ్ని నేను కిచెన్లోకి ఇట్లా ఓల్డ్ స్టైల్గా ఉంటుంది కదా అని చెప్పి నేను పెట్టుకున్నాను. అది పాడైపోయిందని చెప్పేస్తే నేను అనుకున్న టర్మైట్ ట్రీట్మెంట్ ఏమైనా వచ్చి చేస్తారేమో అనుకున్నాను. కాకపోతే మొత్తం ఈ షెల్ఫ్ మొత్తం చేంజ్ చేశారు. తర్వాత వాళ్ళే చెప్పారనమాట, మీరు షాప్లో చూసుకోండి దానికి సిమిలర్గా ఉండేది అంటే నేను ఇదే సేమ్ మోడలే సెలెక్ట్ చేసుకున్నా. వాళ్ళు షాప్ వాళ్ళు దీంట్లో వాళ్ళ షాప్కి సంబంధించిన ఫైల్స్ అవన్నీ పెట్టుకున్నారనమాట. అందుకోసమని లాక్ ఉందన్నమాట, అదే కావాలి అని చెప్పి నేను అడిగాను. ఆ తర్వాత ఒక వన్ వీక్ లోపల వాళ్ళే వచ్చి ఇచ్చారు. కాకపోతే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ మాత్రం నన్ను పే చేయమన్నారు. Two thousand two hundred rupees pay చేశాను. దీనికి చాలా కెమికల్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చినట్టున్నారు. అందుకోసమని మేమైతే ఏమీ పెట్టలేదన్నమాట. ఒక రెండు మూడు రోజులు ఓపెన్ చేసి అట్లాగే వదిలేద్దాము, ఆ స్మెల్ పోయిన తర్వాత అప్పుడు పెట్టుకుందాంలే అని చెప్పి అట్లాగే వదిలేసాం. మీకు ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే ఫ్రూట్ కట్టర్ అనమాట. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. అయితే లాస్ట్ ఇయర్ నాకు మ్యాంగోస్ తెంపడం చాలా కష్టమైపోయిందనమాట. తర్వాత సపోటాస్ తెంపాలన్నా కూడా బాగా కష్టమవుతుంది. అందుకోసమని ఇది ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. ఇట్లా బ్లేడ్స్ అయితే టూ బ్లేడ్స్ వస్తాయి. మనము ఫ్రూట్ని దానిలోకి ఇన్సర్ట్ చేసి ఇట్లా లాగాలి. మళ్ళీ వాళ్ళు ఎక్స్ట్రా టూ బ్లేడ్స్ కూడా ఇచ్చారు. తర్వాత మనం ఇట్లా వెల్డింగ్ అయినా ఒక రాడ్కి వెల్డింగ్ అయినా చేయించుకోవచ్చు, లేకపోతే ఆ బ్యాంబూనైనా ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత హైట్ కావాలనుకుంటే అంత అల్యూమినియం పైప్ కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ప్యాషన్ ఫ్రూట్స్ మొదలయ్యాయని చెప్పాను కదా, ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెక్ చేస్తుంటే నాకు సడన్గా ఒక పెద్ద ఫ్రూట్ అయితే కనిపించింది. చూడండి అసలు ఎంత లావు అయిందో. మనకు అసలు ఇక్కడే కూర్చొని ఉంటాం కానీ మనకు అసలు కనపడనే కనపడవు. ఇంకా బాగా అబ్జర్వ్ చేస్తేనే కనిపించాయి. కాకపోతే ఈసారి మాత్రం చాలానే కనిపించినాయి. ఇది ఒక్కటే కాదు, ఇంకా పువ్వు కూడా కనిపించింది. నేను ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నా ప్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ కోసమని. ప్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్స్ని వాటర్లో కూడా ఇన్ఫ్యూజ్ చేసుకొని తాగితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇక్కడ పపాయ చెట్టు కింద పడిపోయింది. ఒక కర్ర సహాయంతో దాన్ని నిలబెట్టారు. కాకపోతే ఉండట్లేదన్నమాట. అంటే ఇది ఎందుకు ఉండట్లేదంటే ఇది మేమేమి నాటిన చెట్టు కాదు, అదంతకదే పడి రెయిన్ హార్వెస్టింగ్ పిట్ ఉంటుంది కదా, ఆ పిట్లో మొలిసిందనమాట. ఆ పిట్లో మట్టి ఉండదు కదా, మనకి రాళ్ళే ఉంటాయి కాబట్టి ఇది మంచిగా స్ట్రాంగ్గా లేక కింద పడిపోతూ ఉంది. ఇప్పుడేమో తీసి వేరే చోట ట్రాన్స్ప్లాంట్ చేయలేము, దీన్ని ఎట్లయినా కాపాడాలి అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది నాటు వెరైటీ, హైట్ కూడా చాలా పెరిగిపోతుంది.
చెట్టుకు నిండా కాయలు ఉండదు చెట్టు.
మీకు ఈ పండు చూస్తే మామిడి పండు లాగే కనిపిస్తుంది కదా, ఎంత బాగుందో చూడండి పపాయ ఇది. మామిడి పండు అన్నట్టుంది. వర్షాలు పడ్డాయి అంటే ఎక్కడెక్కడ విత్తనాలు భూమిలో మిగిలిపోతాయో అవన్నీ పైకి వస్తాయన్నమాట. ఇది కంద అనమాట. కంద ముక్క ఎక్కడో ఎప్పుడో మిగిలిపోయినది, అవన్నీ వచ్చేసినాయి అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నవి ఫ్రూట్ ఫ్లై, ఫ్రూట్ ఫ్లై అని అంటుంటాను కదా, ఇవే అన్నమాట. వీటి వల్ల అసలు ఫ్రూట్స్కి ఎంత నష్టం అంటే చాలా నష్టం అన్నమాట. ఇంకా ఎన్ని ఉన్నాయో చూడండి. మేము బాటిల్స్ని అట్లాగే వదిలేసామన్నమాట. ఫ్లై ట్రాప్స్ పెట్టి వదిలేస్తే దాంట్లో ఎన్ని పడుతున్నాయో చూడండి, అట్రాక్ట్ అయ్యి. వీటి కోసమే మేము ఇప్పుడు ఇట్లా pruning ఇంత పెద్ద కొమ్మలు కట్ చేస్తున్నాం అన్నమాట. లోటస్ అయితే చూడండి, భూమిలో నాటితే ఎట్లా వస్తుందో అసలు. మొత్తం ఇట్లా ఎన్ని బ్రాంచెస్ వస్తున్నాయో, బ్రాంచెస్ అనకూడదు అనుకుంటా దీన్ని, ఆకులు, కొత్త ఆకులు, ఎన్ని కొత్త ఆకులు వస్తున్నాయో చూడండి. అల్లుకుపోతుంది మొత్తం మేము తీసిన పాండ్ అంతా కూడా. ఇతను ఏం చెప్తున్నాడంటే టేకు చెట్లను కూడా కట్ చేయాలి అని చెప్తున్నాడు. సైడ్ బ్రాంచెస్ ఏవి ఉంచకూడదు, అప్పుడే స్టెమ్ అనేది చాలా లావ్ అవుతుంది అని చెప్తున్నాడు. ఇందాక మడంతా దున్నేసి వెళ్ళిపోయింది కదా, దున్నేసిన తర్వాత వాటర్ పెట్టాలంట. వాటర్ పెట్టిన తర్వాత ఇందాక మొలకలు చూపించాను కదా వడ్లు, అవన్నీ కూడా ఇక్కడ చల్లుతారంట. వరి చేను దగ్గర ఆ వాటర్ పడుతూ ఉంటే ఆ రిధమే ఒకలాగా ప్రశాంతత అని అనిపిస్తుంది. నేను కూడా ఈ విత్తనం వేయడం ఎట్లాగా, మడి ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు అని చూడడం మాత్రం మొదటిసారి. లాస్ట్ ఇయర్ అంతకన్నా ముందు ఇయర్ ఒక టూ ఇయర్స్ నుంచి వేస్తున్నాం, కానీ నేను ఆ టైంకి లేనన్నమాట. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక మూడు రాళ్ళని తెచ్చి ఆ రాళ్ళని శివలింగంలాగా అనుకొని పూలు పెట్టి పూజ చేసి ఇంకా ఆ తర్వాత విత్తనం వేయడం స్టార్ట్ చేస్తారంట. నేను కూడా ఫస్ట్ టైం చూడడం మాత్రం.
ఇక్కడ ఎట్టు పడుతుంది
ముందు భాగంలో కొద్దిగా ఎత్తుంది, అక్కడ చల్లొద్దు అని చెప్తుంది పార్వతమ్మ. కొంచెం కింది నుంచి చల్లాలి అంట. ఫస్ట్ అయితే ఇందాక అక్కడ ఒక లింగాలు అని చెప్పి రాళ్ళు పెట్టుకున్నారు కదా, అక్కడ ఫస్ట్ ఆ వరి మొలకలు ఉంటాయి కదా, ఆ వరి మొలకల్ని అక్కడ పెట్టారనమాట. ఫస్ట్ ప్రసాదం లాగా ఫస్ట్ పెట్టిన తర్వాత చల్లడం స్టార్ట్ చేశారు. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది అనమాట అవి చూడడం అనేది. మడిని ఎట్లా రెడీ చేసుకోవాలి, తర్వాత మండ ఎట్లా కట్టుకోవాలి, తర్వాత ఆ మొలకల్ని ఎట్లా చల్లుకోవాలి, ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది అనమాట. అయితే ఈ విత్తనాన్ని చాలా దగ్గర దగ్గరికి వేస్తున్నారనమాట. దగ్గర దగ్గరికి వేసినప్పుడే నారు అనేది దగ్గరికి వచ్చి బాగా వస్తుంది అని అంట. అయితే వ్యవసాయాన్ని మొదలుపెట్టినప్పుడు మనం ఖచ్చితంగా ఎట్లా చేయాలి ఏంటి అని అన్ని తెలుసుకొని చేస్తేనే దాని ప్రాముఖ్యత ఏంటి అని అన్నది మనకి తెలుస్తుంది, ఆ ఫుడ్ విలువ ఏంటి అని అన్నది మనకు తెలుస్తుంది, దాంట్లో ఉండే కష్టం అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎప్పుడైనా ఇంట్లో ఫుడ్ ఎక్కువ మిగిలిపోయింది అనుకోండి, నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మా అమ్మ ఏమంటదంటే ఆ ఫుడ్ ఎక్కువ ఉండాలి, ఎక్స్ట్రా ఉండాలి అని అంటది. కానీ అది పండించడానికి ఎన్ని నీళ్ళు అవసరం పడతాయి, తర్వాత ఎంతమంది మనుషుల శ్రమ అవసరం పడుతుంది, అనవసరంగా ఉట్టిగా పడేస్తుంటే దా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మేము పదకొండు కేజీల విత్తనాన్ని అయితే తీసుకున్నాం అనమాట. అంటే వడ్లు వడ్లు తీసుకొని ఆ మొలకలు చేసాము. ఇంకా ఒక పావు మడిలోనే మాకు అంతా సరిపోయింది. జొన్నలు ఇవంతా కూడా జొన్నల మధ్యలో కలుపు తీయడమే అవ్వలేదు. కంది మధ్యలో అయితే కలుపు తీసేశారు. నేను చెప్పాను కదా పార్వతమ్మ వాళ్ళు ఇంకెళ్ళిపోతారని, ఇదే లాస్ట్ డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి వాళ్ళు వెళ్ళిపోవాల్సి ఉంది. ఇది దంతి దంతి అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది అనమాట. ఆ ఇన్స్ట్రుమెంట్ తోటి చేద్దాం అనుకున్నాం కానీ మా దగ్గర లేదు, అందుకే దున్నలేకపోయినాం అనమాట. అక్కడక్కడ మళ్ళీ పురుగు అయితే కొడుతుంది. అయితే లాస్ట్ టైం స్ప్రే చేసినాం కదా, స్ప్రే చేసిన తర్వాత కొత్త ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. కాకపోతే ఎక్కడైనా ఒకటి మాత్రం మధ్య మధ్యలో మళ్ళీ కొడుతుంది. మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ స్ప్రేయింగ్ చేసుకోవాలి.
పోయినసారి వేసింటిమి. అయితే ఇది తీగ కాదు.
కాదా?
కాదు కదా, చెట్టు లాగానే ఉంది.
కాకుంటే అందులో వేస్తే బాగుండేది కొనుక్కొచ్చి.
ఇగో తీగ కాదు కదా, పోయినసారి కూడా వేసినాం.
మేము గునుగు తీసుకుంటున్నాం అనమాట. గునుగు అసలు చాలా ఆరోగ్యానికి మేలు చేస్తుందన్నమాట. కంటి చూపు పెరగడమే కాకుండా మన స్కిన్కి కానీ, తర్వాత మన డైజెస్టివ్ సిస్టమ్కి కానీ చాలా మంచిది. అసలు ఊరికే పెరుగుతాయి. వీటిని మనం ఎందుకు నెగ్లెక్ట్ చేస్తామో, మనము విత్తనాలు కొని మళ్ళీ పాలకూర, తోటకూర, ఇలాంటి తోటకూర కూడా కొన్ని రకాల తోటకూరలు కూడా ఊరికేనే పెరుగుతాయి అన్నమాట. అటువంటి తోటకూరల్ని మనము ఎంజాయ్ చేయొచ్చు. ఈ రైనీ సీజన్లో మాత్రం ఇటువంటి ఆకుకూరల్ని మనము తప్పకుండా తినాలి. అసలు డబ్బు ఖర్చు పెట్టకుండా ఊరికే వచ్చేస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇట్లాంటి వాటిని అమ్ముకుంటే రైతుకు కూడా మంచి ఆదాయం కూడా ఉంటుందన్నమాట. ఈ కొమ్మలు కట్ చేసే వాళ్ళైతే కడప నుంచి వచ్చారనమాట. వీళ్ళు ఈ మామిడి కొమ్మలు కట్ చేయడంలోనే స్పెషలిస్టులు వీళ్ళు. ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఏమేమి కూరగాయలు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుంటాను కదా. అసలు ప్రస్తుతానికైతే తోటలో ఏం కూరగాయలు లేవు. ఈ మిర్చి ఎక్కడిదో తెలుసా? అసలు మేము గార్లిక్ వేసినప్పుడు మధ్య మధ్యలో పార్వతమ్మ పచ్చిమిర్చి వేసింది. ఆ పచ్చిమిర్చి గార్లిక్ పంట అయిపోయింది కదా అని చెప్పి ఆ పచ్చిమిర్చిని తెచ్చి మళ్ళీ ఇంటి దగ్గర నాటితే మళ్ళీ మంచిగా వచ్చి మళ్ళీ మిర్చి రావడం స్టార్ట్ అయింది చూడండి.
ఉండనులే అయితే, ఉండనులే, మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ వచ్చే సంవత్సరం తీసుకో.
కలర్ ఎర్రగిట అయితే వస్తుంది. అది పెడతావా తీసుకుంటావా?
పట్టు ఏమన్నా పెడదాం, ఈడొద్దులే, వేరే అక్కడనే పెట్టుకుందాం.
మల్బరీ ఆకులంతా కూడా గిల్లేస్తున్నాం అనమాట. అవి గిల్లేస్తే ఎక్కువ వస్తాయి పండ్లు అని అంటే మొత్తం గిల్లేస్తున్నాం. మీకు ఇందాక చూపించింది అది మామిడి అల్లం అనమాట. ఆ మామిడి అల్లం ఎట్లా మొలిసిందో మొలిసింది తోట మధ్యలో. వర్షాలు వచ్చినాయంటే ఎక్కడైనా దుంపలు భూమిలో మిగిలిపోయినాయంటే అవన్నీ పైకి వచ్చేస్తాయి అన్నమాట. మీకు పాత వీడియోల్లో చూపించాను. నాకు ఎప్పుడైనా వంటకి అవసరమైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లం కొద్దిగా ముక్క తీసుకొని వాడుకునేదాన్ని అనమాట. కొన్ని రోజుల తర్వాత ఇంకా అల్లం ఏమైపోయిందో ఇంకా అస్సలు కనపడలేదు. ఇదిగోండి మామిడి టెంక కింద పడితే ఎట్లా కాంపోస్ట్ అయిపోతుందో చూడండి. చీమలే తినేసి మొత్తం కాంపోస్ట్ చేసి వర్మీ కాంపోస్ట్ చేస్తున్నాయి అన్నమాట. అయితే ఆ అల్లము పోయింది పోయింది అని అనుకున్నాము, మళ్ళీ చూడండి ఎట్లా మొలిసిందో మొలిసింది. ఇంకా చామగడ్డ ఇవి కూడా మేమేం వేసింది కాదు, అవంతకు అవే వచ్చినాయి.
ఇంకా రాలే కదా, సైడ్కుంటాయంట.
ఒక్కొక్క దానికి ఒకటే.
ఒక్కటే గడ్డ వచ్చింది.
చామగడ్డ అయితే ఏమి దుంప ఊరు లేదనమాట. ఇంకా ఏమేం కావాలనో అవన్నీ తీసుకొని మళ్ళీ సాయంకాలం మళ్ళీ ఇంటికి బయలుదేరనమాట. మా ఇంటికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అనమాట ఫామ్ నుంచి. తోటలో గునుగు అయితే తీసుకున్నాం కదా, ఆ గునుగును ఇక్కడే ఒలిచేసుకుంటే మనం ఇంటికి పోయిన తర్వాత తొందరగా వంట చేసుకోవచ్చు కదా అని చెప్పి ఒలిచేస్తున్నా.
ఆల్రెడీ కార్లోనే మొత్తం నీట్గా ఒలిచేసిన అనమాట. ఇంటికి రాగానే కడిగేసి ఇంకా కూర చేయడం స్టార్ట్ చేశాను అనమాట. గునుగు కూర చాలా చాలా మంచిది ఆరోగ్యానికి, కంటికి, పిల్లలకి ఇటువంటివి పెడితే చాలా మంచిది. పచ్చిమిర్చి కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా అసలు. పచ్చిమిర్చి గునుగు కూర వండితే, ఆనియన్స్ అన్నీ వేసి వండితే చాలా బాగుంటుంది। జొన్న రొట్టెలోకి ఇది మంచి కాంబినేషన్ అనమాట. నేను కొన్ని పచ్చిమిరపకాయలతో పాటు కొంచెం కారం కూడా వేస్తానన్నమాట, బాగుంటుంది। లేదంటే నాకు అంత పచ్చిమిర్చి టేస్ట్ పెద్దగా నచ్చదు, నాకు ఎక్కువ కారం వేస్తేనే, ఎండు కారం వేస్తేనే నచ్చుతుంది। అందుకని నేను పచ్చిమిర్చితో పాటు కొంచెం ఎండు కారం కూడా వేస్తుంటాను అనమాట. పసుపు ఇదైతే ఈ సంవత్సరానికి అనమాట, ఈ సంవత్సరం మా తోటలో పండించిన పసుపు ఇది, బిఎస్ఆర్ టూ పసుపు అనమాట. ఒకసారి లకాడాంగ్ వాడితే ఒకసారి ఇంకో రకం వాడతానమాట. అన్ని రకాల పసుపులు వాడితే మంచిది కదా అని చెప్పి. నేను సాల్ట్ అయితే మొత్తం ఎప్పుడు పింక్ సాల్టే కాకుండా ఒకసారి పింక్ సాల్ట్ వాడతాను, ఒకసారి క్రిస్టల్ సాల్ట్ వాడతాను అనమాట. ఎప్పుడు ఒకే రకం వాడకూడదు అని నా ఉద్దేశం. గునుగు ఆకు ఈ కుండంతా నిండిపోయేదాకా ఉండింది. కొంచెం ఉడికిన తర్వాత మాత్రం దాంట్లో సగమే అవుతుంది అనమాట. ఈ గునుగు చూడండి సగానికి ఎట్లా అయిపోయిందో. జొన్న రొట్టెల్లోకి తింటే మాత్రం ఈ కూర రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. నేనైతే జొన్న రొట్టె చేయడం స్టార్ట్ చేసేసాను. చాలామంది గ్రనైట్ మీద చేయకండి అని అంటారు, కానీ నాకు అది అలవాటు అయిపోయింది. ఇంతకు ముందుకు మాకు అది చెక్కది ఉండేదన్నమాట కొట్టడానికి. కాకపోతే ఈ గ్రనైట్ మీద పెట్టి చేస్తుంటే పెద్ద సౌండ్ వస్తుంది, అందుకోసమని అప్పటి నుంచి మానేసి గ్రనైట్ మీదే చేస్తున్నాను అనమాట. చేసే ముందు బాగా నీట్గా కడిగి చేస్తాం కాబట్టి ఏం ప్రాబ్లం అనిపించదు. నాకైతే ఇట్లా కొట్టి చేయడమే అలవాటు. కొంతమంది హాట్ వాటర్లో వేసుకొని చపాతీ కర్రతో కూడా చేసుకుంటారు. కాకపోతే నాకైతే వచ్చు కాబట్టి నేను ఇట్లాగే తట్టి చేస్తుంటా. బయట ఫుడ్ ఎప్పుడో ఒకసారి తింటే ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువ తింటే మాత్రం మనకు అనారోగ్యం కంపల్సరీ వస్తుంది. అందుకనే ఎంత వీలైతే అంత ఇంట్లో చేసిన ఫుడ్ని, ఆరోగ్యకరమైన ఫుడ్ని తింటేనే మంచిది. జొన్న రొట్టె ఎస్పెషల్లీ ఇంకా మంచిది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.